నువ్వు ఇట్లానే చెప్తున్నావు కదా, ఎన్ని రోజులైనా ఉంటారు?
ఒకటండి, కుటుంబ సభ్యులు అందరూ రావాలి, కుటుంబ సభ్యులు అందరూ రావాలి అంటే ఒకటి కుటుంబ సభ్యులు అందరూ రావాలి మీరు అంటున్నారు.
మరి రావాలి కదా, నీ మీ నాన్నగారు రావాలి కదా, మెయిన్ వ్యక్తి రావాలి కదా బయటికి.
కుటుంబ సభ్యులు రాని రాకపోని నిజం ఉన్నప్పుడు ఏదో ఒక రోజు బయటకు వస్తుంది కదా.
సరే, కుటుంబ సభ్యులు నమ్మరమ్మా, మీ భర్త నమ్ముతారు కదా, మీ భర్త నమ్ముతారు కదా.
నమ్మలే నమ్మకపోని భర్త నమ్మినా భర్త నమ్మకపోయినా ప్రజలు నమ్మినా నమ్మకపోయినా వాస్తవాన్ని మేము నమ్ముతున్నాడు.
అంటే మీ భర్త నమ్మట్లే మీరు చెప్పింది, నా ఇప్పుడే నమ్మట్లేదు అన్నారు.
మీరు అన్న మీరు నమ్మలేదంటే నేను చెప్తున్నా,
నమ్మినా నమ్మకపోయినా అంటే అక్కడ నమ్మట్లేదు అని అర్థం.
సరే మీ భర్తకి ఒకసారి ఫోన్ చేస్తారా?
నమ్మినా నమ్మకపోయినా
రావాలి కదా, మీ ఆయనకు ఫోన్ చేయండి.
నమ్మినా నమ్మకపోయినా మీరు నేను చూపించేది వాస్తవాలనికి నేను ఎక్కడ చెప్పాను, విజయనగరం గుడి గురించి చెప్పాను. అది వెలికి తీయాలండి, మా ఫ్యామిలీకి ఎఫెక్ట్ కొడుతుంది, పాప కూడా ప్రాబ్లం అవుతుందండి. అది తీస్తే కనుక మా కాడికి కంప్లీట్ అవుతుంది, పాప లైఫ్ ఫస్ట్ పీస్ అవుతుంది.
సరే మీ హస్బెండ్కి అయితే ఒకసారి కాల్ చేయండి కదా.
చేయండి, మీ హస్బెండ్కి చేయండి, మేము అడుగుతాం మీ పరిస్థితి ఏంటన్నది.
సేమ్ మీరు చెప్పిన డీటెయిల్స్ తను కూడా చెప్తాడేమో చూద్దాం కదా.
ఎగ్జాక్ట్లీ.
చేయండి,
ఆ, మీరు చెప్పిన డీటెయిల్స్ సేమ్ తను కూడా చెప్పాలి కదా, ప్రూవ్
ఒక ప్రూవ్ అవుతుంది,
చెప్పాలి.
అవుతుంది కదా
ఏదో ఒకటి ప్రూవ్ అవుతుంది.
ఎందుకంటే ప్రతిసారి మీరే కాదు కదమ్మా, సరే కుటుంబంలో ఎవరు సపోర్ట్ చేయరు, తల్లిదండ్రులు అన్నాక ఆ అమ్మాయి వెంట నించుంటారు కదా, ఎందుకు ప్రతిసారి తల్లే కనిపిస్తుంది?
అట్లీస్ట్. ఇప్పుడు కా కాదు, ఇప్పుడు మీరు చెప్పింది నిజమో కదా, మేమైనా నమ్మాలంటే అట్లీస్ట్ మీ హస్బెండ్ అయినా చెప్పాలి కదా, సేమ్
మీ భర్తకు ఫోన్ చేయండి,
చెప్పాలి కదా,
డీటెయిల్స్ చెప్పాలి కదా.
చెప్పండి,
మీ హస్బెండ్కి కాల్ చేయండి.
చెప్పాలి కదా.
చెప్పాలి.
మరి కొన్ని నిజాలు బయటికి చెప్పాలంటే మాకు కూడా ఉంటాయి కదా,
ఏముంటాయి
ఏముంటాయి
ఏమున్నా ఇంకా
ఇప్పుడు?
ఏ- ఆ ఉన్నాయి చెప్తేనే కదా మేము నమ్మేది.
ఏవి కూడా ఎవరు కూడా
కదా.
సరే, మీ పర్సనల్
శాపనార్థాలు పెట్టేవి ఏం లేవమ్మా.
పెట్టండి.
ప్రాబ్లమ్ను మేము అర్థం చేసుకున్నాం. సరే, మీరు మీ ఆయనతో కలిసి లేరని ఆ- ఆ రోజు నాకు చెప్పారు కాబట్టి ఆ పా- ఆ టాపిక్ నేను డిస్కషన్ చేయదలుచుకోలేదు. ఓకే, మీ హస్బెండ్ సపోర్ట్ ఉన్నా లేకపోయినా కూడా
పాపకు ఇలా మాట్లాడుతుందని చెప్పేసి ఇంజక్షన్ వేసి చంపేయమని చెప్పారు నా కుటుంబ సభ్యులు. మరి నిజాన్ని నేను బయటకు పోరాడుతున్నా, నేను నా బిడ్డ కోసం నేను పోరాడుతున్నా. అందరూ వదిలేసినట్టు నేను నేను తల్లిని వదిలేస్తున్నా, కన్న తల్లిని ఏ కన్న తల్లి వదిలేస్తుంది బిడ్డల్ని? ఇప్పుడు మీరైనా వదిలేస్తారా? మీ మీ తల్లులు మీరు మమ్మల్ని వదిలేస్తారా?
సుభాషిణి గారు గ- అంటే ఎంతో ముందుకో భవితకు అన్ని తెలిసినా కూడా మీరు వన్ ఇయర్ నుండే ఎందుకు వచ్చారు మీడియా ముందుకు?
వన్ ఇయర్ నుంచి అంటే వన్ వన్ ఇయర్ నుంచి మీరు అంతకుముందు మీరు ఎందుకు వచ్చారు, మీరు రాలేదు ఎందుకుంటున్నారంటే, మేము ఆ విజయనగరం టెంపుల్ గురించి వాళ్ళతో మేము మాట్లాడాం.
అంత ముందుకు ఎందుకు రాలేకపోయారు? ఉమ్,
మాట్లాడితే ఆయన రెస్పాన్స్ అవ్వలేదు.
ఉమ్,
రెస్పాన్స్ అవ్వకపోయేసరికి నాకు పాప వాళ్ళతో కూడా మేము చెప్పించాము, యాకరెడ్డి గారితో కూడా చెప్పించాము, పాపకి ఇబ్బంది అవుతుంది ఒక్కసారి వాళ్ళతో మాట్లాడండి వెళ్దామంటే వాళ్ళ భార్య లేపుతుంది, లేదంటే వాళ్ళ కొడుకులు ఫోన్ లిఫ్ట్ చేస్తున్నారు అన్నాడు.
ఉమ్,
నేను కూడా ఫోన్ చేసినప్పుడు వాళ్ళ నాన్న మాట్లాడలేదు, వాళ్ళ కొడుకే మాట్లాడినాడు. మా నాన్నగారికి ఇష్టం లేదండి తీయడానికి అన్నాడు. ఆ రికార్డింగ్ నా దగ్గర ఉంది. వాళ్ళ కొడుకే మాట్లాడినాడు, వాళ్ళ నాన్న మాట్లాడటం లేదు. నేను ప్రసాద్ గారితో కూడా నేను మాట్లాడించిన, ప్రసాద్ గారితో మాట్లాడించినప్పుడు కూడా ఆయన మాట్లాడట్లేదండి. ఆయన కనుక ఫోన్ చేస్తే కనుక మాకు ఫోన్ ఇవ్వద్దండి ఆవిడతో మాట్లాడితే అని చెప్పాడు. ఆయన నా దగ్గర ఉన్నాయి, నేను తీసుకొని పోతా విజయనగరానికి. నేను చూపి విజయనగరం టెంపుల్లో విగ్రహాలు లేకపోతే కనుక మీరు మమ్మల్ని ఏ పరీక్షించుకుంటారో ఏ శిక్ష వేస్తారో వేయనని చెప్తున్నా నేను ప్రతి ఒక్కరికి. మా తప్పు మీరు ఇప్పుడు నిజాన్ని బయటికి తీసేది, అబద్ధాన్ని బయటికి తీసేది కూడా మీడియానే. నేను మీడియాని సపోర్ట్ సపోర్ట్ ఎందుకు తీసుకున్నా అంటే నిజాన్ని బయటకు తీస్తారనే నమ్మకంతో నేను మీడియాని కలిశాను. అంతేకాని నేను మోసం చేసిన జనాలతో నేను సొమ్ము తీసుకుంటున్నా, ఇంకొకరి దగ్గర నేను మోసం చేసుకొని దాచుకుంటున్నా కాదు. ఏదో కొంతమంది అంటున్నారు కదా, ఒక్కొక్కరి మగపిల్లలకి పెళ్ళిళ్ళు కాకుంటే వాళ్ళకు పరిహారం చేస్తుందని. నా ఇంటికి ఎవరు క్యూ కడుతున్నారు చూపించండి. మీడియాని మీడియా నమ్ము నమ్ముకొని వచ్చినా నేను మీడియా ముందుకు ఎందుకు వచ్చినా మీడియా నిజ వాస్తవాలు బయటకు తీస్తుందని. నా దగ్గర తప్పు ఉంటే కనుక మీడియా ముందని ఏ శిక్ష వేస్తారో వెయ్యండి. గవర్నమెంట్తోనే నేను ముందు వెళ్ళడానికి తీయడానికి నేను సిద్ధంగా ఉండా. నా గవర్నమెంట్ ముందరే గవర్నమెంట్ అప్రోచ్ అవ్వడానికి డైరెక్ట్గా నాకు తెలియదండి.
కాదు మరి గవర్నమెంట్ అప్రోచ్ అవ్వచ్చు కదా! మాకు హెల్ప్ కావాలి, మా సిట్యుయేషన్ ఇది అని చెప్పొచ్చు కదా!
నేను మాట్లాడాను, కొంతమంది వ్యక్తులతో నేను కలిశాను. ఫోన్ చేసి మాట్లాడితే గత జన్మ నాగలోకం సంబంధించిన జన్మాలటి ఏడున్నామని కొందరు నవ్వినారు. నేను కొంతమందిని అంటే సీఎం వరకు కూడా పోవడానికి కూడా నేను ట్రై చేసిన.
అవును మరి నవ్వుతారు. మీరు ప్రూఫ్ చూపియకపోతే నవ్వకుండా ఏం చేస్తారు మరి?
అంటే వాళ్ళతో మమ్మల్ని తీసుకొని పోయి మేము కూర్చోబెట్టి మాట్లాడితేనే కదా మాకు చెప్పేది. ఆ మాట మాట్లాడి ఫోన్ కట్ చేసి మేము ఏం చెప్పుకోవాలి, ఎవరు చెప్పుకోవాలి బాధ? మా బాధ ఎవరు చెప్పుకోవాలి? మీడియా తప్ప. మీడియా చెప్పుకుంటేనే కదా మీడియా కూడా వాస్తవాలు బయటకి నిజం ఎంత ఉందో అబద్ధం ఎంత ఉందో మీడియానే కదా బయటకు తీసుకొచ్చేది. యువత సో అవును,
ఒకటండి, మీడియా వెనక ఎప్పుడు నించుంటుందో తెలుసా? మీరు నిజాలు విత్ ప్రూఫ్ తో సహా
ప్రూఫ్ చూపించినప్పుడు.
నిజాలు చూపించడానికి అవును పిలవాల్సిన అవసరం లేదు.
చూపించినట్లయితే మీడియా మీ వెనక ఉంటది, మీరు పిలవాల్సిన అవసరం లేదు. ఉమ్.
అంటే మేము పిలవాల్సిన అవసరం లేదంటే ముందు మాకు ఇట్లా జరుగుతుంది ఇలా ఉంది అని తెలవాలా లేదా మీడియాకు?
ఉమ్.
ఊరికనే మీడియా వస్తుందా? మేము చెప్పండి మీడియా వస్తుందా? రాదు కదా.
ఉమ్.
యువత నేను బయటకు వచ్చినా కాబట్టి మీరు అందరూ ఇది క్వశ్చన్ వేస్తున్నారు. నేను రాకోకుండా నేను అక్కడ కూర్చొని నేను ఏదో పోరాడుకొని నేను చచ్చినా బతికినా నేను అక్కడ ఏం చేసుకున్నా నాకు ఏమైపోయినా కూడా మీడియా అవుతూ తెలుస్తుందా? తెలియదు కదా. ఇది నేను బయటకు వచ్చినాకనే కదా మీరందరూ నన్ను ఇప్పుడు నేను ప్రశ్నించేది కూడా.
కాదు.
మీరు ప్రశ్నించడానికి తప్పనట్లేదు. నేను మీడియా సపోర్ట్ తీసుకోవడం కారణం ఒక్కటే, నాకు సపోర్ట్ కావాలి, నిజాన్ని బయటకు తీయండి మీడియా.
ఉమ్.
విజయనగరం ఇప్పుడు ఆయనకు తప్పు లేకపోతే మేము అక్కడికి పోకపోతే అక్కడ నిజం లేనిది అనుకుంటే ఆయన ఎంత ఆవేశంగా మాట్లాడతాడు. మేము పది నెలలు వెయిట్ చేసాము ఆయనకు మాట్లాడడానికి, ట్రై చేయడానికి కూర్చొని. నేను రెండు సార్లు పోయినా టెంపుల్కి, మరి రెండు సార్లు పోయినా. కావాలంటే నేను టెంపుల్కి పోయినది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, పోయినా లేదా అనేది కూడా. అక్కడికి వెళ్ళినప్పుడు కూడా ఆయన ఏం మాట్లాడలేదు.
ఉమ్.
మాట్లాడుకోకుండా మళ్ళీ మాట్లాడదాం మళ్ళీ మాట్లాడదాం అని ఇదే జరిపినారు తప్ప మళ్ళీ ఆ యాకిరెడ్డి గారితో కూడా మూడు లక్షలు తీసుకుని అన్నారు. ఆ యాకిరెడ్డిని కూడా ఆ అశోక్ అశ్విన్ గారితో కూర్చోబెట్టి ఆయనకి ఎంత క్యాష్ ఇచ్చాడా, ల్యాండ్ అకౌంట్లో వేశాడా, ఏ పర్పస్ కింద నువ్వు డబ్బు ఇచ్చావు, అది బెట్ మాట్లాడతారు.
యాకిరెడ్డి గారు మీతో మాట్లాడతారా? ఒకసారి చేయండి యాకిరెడ్డి గారికి. ఆ శ్రీనివాస్ గారు కాల్ కట్ చేసి.
నాగరాణి అనేది అది మీడియాలో మా దాని మీద హెడ్లైన్ వేసినది మాత్రం నాగరా. మేము ఎప్పుడు నాగరాణి నేను నాగదేవతను మేము ఎక్కడ
నేను
సరే, ఆమె గత జన్మ
చెప్పుకోవాలి.
మంచిగానే చెప్పాను ఈ జన్మలో.
నేను నైన్ ఇయర్స్ పాప నైన్ ఇయర్స్లోనే నైన్ ఇయర్స్లోనే
గుర్తుంది అని మీకు ఎప్పుడు తెలిసింది? పాపకి నైన్ ఇయర్స్. మీకు ఎప్పుడు తెలిసింది?
నాకంటే ఎయిటీన్ తర్వాత కన్ఫర్మ్ అయింది.
ఎయిటీన్
ఎయిటీన్ పడ్డప్పటి నుంచి స్కిన్ అనేది ఊడిపోతుంది నాకు.
అంటే కుబుషం రావడం అనేది ఎయిటీన్త్.
ఇవన్నీ ఇంటర్వ్యూలు అయిపోయినాయి కానీ ప్రజెంట్ టాపిక్ అయినా కాల్ చేయండి,
కాదు కాదు, మరి అప్పుడు ఎందుకు బయటికి రాలేదు? అంటే బయటికి వచ్చి మాట్లాడలేదు అట్లీస్ట్.
అప్పుడంతా మేము బయటికి రావడానికి మాకు పది సంవత్సరాలు పట్టింది. విజయనగరం టెంపుల్ ఆమె చెప్పేది చిన్నప్పటి నుంచి ఒక అడవిలోకి వెళ్ళాలి,
నేను ఇంకా కనుక్కోలేదు అప్పుడు.
కాల్ చేయండి. ఇవన్నీ అన్ని ఇంటర్వ్యూలలో అందరు చూసి అందరికి మీరు ఆన్సర్ చేసిరు.
అందరు చూసిందే కాబట్టి వాళ్ళు క్వశ్చన్ వేస్తున్నారు కాబట్టి మళ్ళీ చెప్తున్నాం, రిపీట్ చెప్పుకోవాల్సి
ప్రజెంట్ ఇప్పుడు ఆయన కాల్ చేయండి.
ఆ
వస్తుంది.
విజయనగరం ఏ దేవాలయం అన్నారు?
యాకరెడ్డికి ఫోన్ చేయండి.
కాళీమాత
కాళీమాత.
ఇప్పుడు కాళీమాత విగ్రహాన్ని
ఎగ్జాక్ట్ విజయనగరమేనా? అక్కడ
కాదు.
విజయనగరం విజయనగరము కానీ విజయనగరం అండి.
రణస్థలం అటు సైడా? ఎగ్జాక్ట్ విజయనగరమే.
ఇప్పుడు అది టూరిస్టులు అందరు వెళ్తారు చూడు, రామ మందిరం అనేది,
తెలుసు.
దాని బ్యాక్ సైడ్ ఉంది.
దాని బ్యాక్ సైడే బోర్డు ఉండేది. అంటే అక్కడ అంతా అడవిలాగా ఉంటుంది.
నీకు అదే కనిపిస్తుందా కళ్ళలో టెంపుల్, ఇంకేమైనా కనిపిస్తావా?
ఇప్పుడు ప్రెజెంట్ ఉంటుంది నాకు తెలియదు అక్క, అప్పుడు సంబంధించింది.
కాళీమాత ఒక్కటే అప్పటి నుండి ఇప్పటిదాకా.
నేను ఒకదానికోసమే ఫైట్ చేస్తున్నాను.
అంటే మ్యాక్సిమం అక్కడ నీకు ఎన్ని విగ్రహాలు కనిపిస్తాయి?
నేను ఎక్కువ శివుణ్ణి చూస్తాను, కొన్ని విగ్రహాలు ఉన్నాయి అమ్మవారికి సంబంధించింది.
ఇప్పుడు నువ్వు శ్రీనివాసు అలియాసు కార్తికేయ మీరు కలిసి ఆ శివుడి విగ్రహం తీయాలని అసలు ఏం సపోర్ట్ కోరుతున్నావు? గవర్నమెంటా నిన్ను పట్టించుకోదు, హండ్రెడ్గా టూ హండ్రెడ్ పర్సెంట్ మేము రాసిస్తాం పేపర్ మీద. మీడియా ఎంతవరకు అని సపోర్ట్ చేస్తుంది? నీ దగ్గర ఏం లేనిది మీడియా ఎంతవరకు నీకు వస్తుంది?
అక్క అక్కడ తీసుకొని వెళ్ళండి, అక్కడ లేకపోతే కనుక మీరు ఏ శిక్ష చేసినా నన్ను సిద్ధమని చెప్తున్నాను కదా, జైల్లో వేస్తారు, జైల్లో కూడా వేయండి.
జైలు ఎందుకు వేస్తారు నిన్ను?
తప్పు చూపిస్తే కనుక.
జనాలు వచ్చి నిన్ను ఏం చేస్తారు తెలుసా?
తప్పు చేసినప్పుడు వేస్తారు కదా, తప్పున్నప్పుడు శిక్ష మేము అనుభవిస్తాం అంటున్నాం కదా.
సరే ఏమైనా చేయనియండి, ఏమైనా వేనియండి, కొడతారా కొట్టనియండి,
ఎందుకు మీడియా లాస్ట్ టైం అట్లా పోతేనే మొత్తం మీడియా నెర్రిపప్పలు చేసి పంపించాడు మళ్ళీ వెనక్కి. శివలింగం ఉంది తీయండి అని చెప్తే మీడియా రోజు రెండు రోజుల పాటు ఆ పిల్లడి
ఏమో అవన్నీ నాకు తెలియదు.
వెర్రిపప్పలు చేయడానికి వెర్రిపప్పలు చేయడానికి మరి అతను తీసుకొని పోయి కంప్లైంట్ ఇవ్వచ్చు కదా.
దగ్గరే ఉన్నారు. మరి తీరా చూస్తే ఏం లేదు మరి అక్కడ. మరి మీడియా రెండు రోజులు మొత్తం అక్కడ పడిగాపులు కాసి ఆ పిల్లాడు చెప్పాడు శివలింగం బయటికి తీస్తాడు అని చెప్పి మొత్తం కూడా ఎన్ని దగ్గర దగ్గర ఎనభై నుంచి తొంభై అడుగుల వరకు కింద తవ్వినా సరే విగ్రహం దొరకలేదు. మరి అప్పుడు ఎవరయ్యారు? అప్పుడు మీడియా మళ్ళీ వస్తుందా మీ వెనకన నమ్మడానికి? అక్కడ అది కాకుండా ఇంకేమైనా గుర్తులుంటే చెప్పండి,
లోపల శివలింగం ఉందని చెప్తున్నాను. ఇప్పుడేమి ఆనవాళ్ళు ఏం లేవు,
శివలింగం కాకుండా.
భవిత ఇప్పుడు ఆయన ఒక్కడే నీ ప్రియుడ, ఇక్కడ ఉన్న దాంట్లో ఎవ్వరు నీ ప్రియుడని నీకు హార్ట్కి ఏమన్నా అనిపిస్తుందా? లబదబ్బ లబదబ్బ ఇట్లా కొట్టుకోవడం లాంటివి?
ఏం లేదక్క.
ఏ ఆయన ఒక్కడే ఫిక్స్ అయిపోయినావు ఆయన శ్రీనివాస్ అని.
కాదు, నాకు చెప్పిన దాన్ని బట్టి నేను ఫిక్స్ అయ్యాను.
ఆయన మీరే పెట్టుకున్నారు భవిత, అసలు నీకు ప్రియుడే లేడు.
సరే ప్రూవ్ చేయండి అక్క.
ఆ గత జన్మ అంటే అసలు కాదు, నేను నిన్న జరిగిందే మర్చిపోతున్నా అవునా? ఫోన్ చేస్తే నిజమా అని క్వశ్చన్ మార్కులు ఉంటున్నావు. ఈ టైంకి రావాలా ఈవెంట్కి, ఈ టైంకి పోవాలా ఆఫీస్కి, సో వీళ్ళకి కాల్ మాట్లాడాలని నేనే మర్చిపోతున్న సిచ్యువేషన్లా నువ్వు గత జన్మ తీసుకొచ్చి ఇక్కడ ఉన్న ఛానల్ని ఎంతసేపు అని బురుడి కొడతావు?
నేనేం బురిడి కొట్టించట్లేదు అక్క.
నువ్వు తీసుకురా ఇప్పుడు వన్ అవర్గా టూ అవర్స్ అయినా వెయిట్ చేద్దాం. మీ ఇంట్లో ఏం ప్రూఫ్స్ ఉన్నాయో నువ్వు రాసుకున్నటువంటి బుక్స్తో సహా నీకు శ్రీనివాస్ గారు ఏమి ఇచ్చారు అవన్నీ తీసుకొచ్చి ఈరోజు మీడియా ముందు పెట్టు.
మాకు శ్రీనివాస్ గారు ఏమి ఇవ్వలే, ఆయన బుక్ ఆయన దగ్గర ఆయన
ఆయన బుక్స్లో ఆయన దగ్గర ఉండండి.
సరే నువ్వు
నువ్వు రాసుకున్న బుక్
నువ్వు వచ్చినప్పుడు
రాసుకున్నాను ఉంది.
తీసుకురా.
నీకు చూపించారు అన్నావు కదా
రాసుకున్నవి మీ ఇంట్లో ఉన్న ప్రూఫ్స్ తీసుకొని రా.
నువ్వు ఆ జన్మకు రాసినటువంటి తాళ్ళ పత్రాల
భవిత.
తాళపత్రాలు అని చెప్పలేదు అక్క.
ఏమో ఉంటాయి, అవే కదా నీకు
భవిత
నాకు గుర్తుకొచ్చి నేను రాశాను, అమ్మకు చెప్పాను, అమ్మతో రాపించాను.
గుర్తుకొచ్చి రాసేటివి, అవి తీసుకురా, అవి చూపెట్టు చూపెట్టు.
అవి తీసుకురా, అవి తీసుకురా,
నువ్వు టెన్త్ వరకు చదివావా సెవెంత్ వరకు చదివావా?
టెన్త్ కూడా నేను కంప్లీట్ చదవలేదు అక్క,
ఏమో చదివినా అని చెప్పావు, ఫిఫ్త్ వరకు.
ఫిఫ్తే అక్క.
రాయడం వచ్చా? వేలు ముద్రేస్తావా?
వేలిముద్ర నాకు నా సిగ్నేచర్ వరకు అయితే నాకు
నీ సిగ్నేచర్ వచ్చు కదా,
మరి ఎట్లా రాసినావు మరి? అవన్నీ డైరీలో రాసుకున్నా అని చెప్తుంది, ఎట్లా రాసినావు మరి?
ఆ డైరీ తెప్పియండి,
ఆ డైరీ తెప్పియండి,
మా మమ్మీతో చెప్పించి రాసిపించాను.
ఆ డైరీ తెప్పియండి మేడం.
డైరీ తెప్పి.
ఏదన్నా ఒకటి భవిత మేము అంటున్నామని
అక్కకు ఫోన్ చేసి తీసుకురమ్మను,
ప్రూవ్ చేయండి.
కాదు, నువ్వు వన్ ఇయర్ నుండి ఇట్లా మమ్మల్ని పిచ్చోళ్ళు చేస్తూ జనాలను పిచ్చోళ్ళు చేస్తూ ఎన్ని రోజులు
నా బుక్ ఏడ పెట్టారు?
ఆ బుక్ చూపిరా, బుక్ చూపి ఏం రాసావో
ఇంకా?
ఇంట్లో ఉంది.
ఏంటో అన్నది.
యాక్యురేట్ నెంబర్ మీకు ఇస్తాం, మీరు కొట్టుకోండి.
ఇటు ఇవ్వండి, చూపించండి, ఇటు ఇవ్వండి.
లేకపోతే చెప్పండి, అందరు డయల్ చేయండి, ఎవరి నెంబర్ కలిస్తే వాళ్ళు చేస్తారు.
మరి అందులో ఎందుకు పెట్టడము? నెంబర్ కొట్టుకోండి.
కాదు ఇప్పుడు సంవత్సరం అవుతుంది, మరి ఒక్కటి కాకపోతే ఒక ప్రూఫ్ అన్న ఇప్పుడు అట్లీస్ట్ డైరీ అన్నా తెప్పిస్తే నమ్ముతారు కదా, ఇంత కాకపోతే ఇంతనన్నా.
అవునేమో అనే ఒక డౌట్.
అట్లీస్ట్ ఒక క్వశ్చన్ అంటే రైజ్ అవుతుంది మాకైనా, అరే నిజమేమో అని.
ఆ నెంబర్ బ్లాక్
ఎవరు బ్లాక్ లిస్ట్ అండి?
మీ నెంబరా?
ముందే వేసుకున్నట్టున్నాడు.
నెంబర్ చెప్పండి.
ఎవరు?
కట్ చేస్తున్నా.
యాకరెడ్డి అని ఉంటా చూడండి.
భవిత, ఇప్పుడు అదొక టెంపుల్ అనుకుంటున్నావా, ఇంకేమైనా టెంపుల్ ని టార్గెట్ ఉందా?
ఏం లేదక్క, నిన్న విగ్రహం తీయడానికి మాత్రమే నేను అన్నా.
బిజీ అంట. చేస్తున్నారా మీరు?
ఆహా లేదండి, చేయండి మీరు.
బిజీ వస్తుంది.
నాకు అప్పటి నుంచి నాకు బిజీ వస్తుంది.
సరే ఫస్ట్ అయితే డైరీ తెప్పియండి, మీరు రాపించిన డైరీ మీ మమ్మీతో.
మీరు తప్పించమని
చెప్పండి, ఇంకేమున్నాయి అసలు?
మీ ఇంటి దగ్గర ఉన్న ప్రూఫ్స్ ఏమున్నా సరే తెప్పియండి.
గత జన్మ ఇంకేమైనా గుర్తులు లాంటివి ఏమైనా ఉన్నాయా?
నాకు గుర్తులు వచ్చినాయి, నేను రాసుకున్నాను.
వెరీ గుడ్, ఉండాలి,
అవి కాకుండా ఇంకేమైనా ప్రూఫ్స్ ఉన్నాయా?
నా దగ్గర నేను నేను రాసుకున్నది మాత్రమే ఉంది.
చూపెట్టాలి భవిత.
ఇప్పుడు రాసినవి
విజయనగరం ఎన్నిసార్లు వెళ్ళావు
నాకు కొబ్బరి సామాన్
చూపియాలి.
భవిత?
నేను
తను ఒక్కసారే తీసుకెళ్ళాను,
విజయనగరం ఎన్నిసార్లు వెళ్ళావు?
ఒక్కసారే వెళ్ళాను,
ఒక్కసారి వెళ్ళావు.
నేను రెండు సార్లు వెళ్ళాను.
మమ్మీ టూ టైమ్స్ వెళ్ళింది.
మీరు అంతకుముందు ఎప్పుడైనా విజయనగరం వెళ్ళారా?
ఇంతవరకు అది చూడని కూడా చూడలేము మేము.
ఆ విజయనగరం మేమేం వెళ్ళలేదు.
కాదు ఇప్పుడు మీకు అప్పుడు ఉన్న గుడి అసలు మీకు ఆ విజయనగరంలో ఉందని ఎట్లా తెలిసింది?
యాకరెడ్డి ద్వారా తెలిసిందండి.
ఈ యాకరెడ్డి అన్న దగ్గర
యాకరెడ్డి తీసుకెళ్ళాడు కాబట్టి ఆయన కాళీమాత ఉపాసకులు. ఆయన అఘోర విద్య నేర్చుకున్నాడు. అక్కడ పని మీద వెళ్ళాడు విజయనగరానికి, ఆ టెంపుల్ కాడికి. మా పాపకి ఇట్లా జరుగుతూ ఇప్పుడు ఇదే కాదు, నేను చాలా ప్రయత్నాలు చేసిన.
అంటే యాకిరెడ్డి అనే వ్యక్తి ఇప్పుడు మీ అమ్మాయిని
మమ్మీ ఫోన్
ఉండు ఒక నిమిషం.
వాడుకోవడానికైనా ఇదంతా చేస్తుంది? అంటే మంత్రాలు వస్తున్నాయి అన్నారు కాబట్టి ఇది మేము రేజ్ చేస్తున్నాం.
తెలుసండి, మీరు చేసుకోండి, నేను దానికి కూడా నేనేం అనట్లే కదా.
యాకిరెడ్డికి మంత్రాలా?
ఆకిరెడ్డి అఘోరి విద్య నేర్చుకున్నాడంట.
ఆయన అక్కడికి వెళ్ళాడు అంటే మేము చెప్పిన ఆనవాళ్ళు ఇట్లా ఉంటాయి మేము చెప్పాం, ఆ పాప కనపడేటివి చెప్పినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే కనుక ఆయన వెళ్ళినప్పుడు వాళ్ళు ఆయనకు అనిపించింది.
లేదా?
అనిపించినప్పుడు నాకు అక్కడ నుంచి ఫోన్ చేశాడు, వీడియో కాల్. వీడియో కాల్ చేసినప్పుడు కొన్ని పాప నాకు అంటే ఆ ఆ విజువల్ చూడగానే పాపకు హెడ్ఏక్ వచ్చింది. హెడ్ఏక్ వస్తే నా అక్కడ నాకు అర్థమవుతుంది, ఏదైనా వీడియో ఉంటే పంపండి అంటే వీడియో పంపించి మమ్మల్ని మమ్మల్ని ఒక పది రోజులకి తీసుకెళ్ళాడు అక్కడికి. హలో అమ్ములు, అది
నీ దాంట్లో ఫొటోస్ ఉన్నాయి కదా.
ఫొటోస్ ఉండాలా? ఒక నిమిషం, అవి రాసినవి ఉండే కదా అప్పుడు, గుర్తుకొచ్చినప్పుడు రాస్తాను కదా. బుక్కులు అక్కడ ఉండాలి చూడు, ఏంతో ఏ కబోర్డ్లోనే ఉండాలి మరి. ఒకసారి చూడవా? చూడు ఒకసారి బుక్కులు అక్కడ చూడవా, ఎతకవా? ఎతికి ఇక్కడ తీసుకుని రావా?
నేను కింద కబోర్డ్లో బ్యాగులు ఏమైనా ఉన్నాయో లేకుంటే ఇక్కడ కబోర్డ్లో
ఈ ఫోన్లో ఉన్నాయి మమ్మీ, ఫోటో తీస్తావు కదా.
ఒకసారి తీసి చూడమ్మా, చూడు బుక్ చూడండి.
ఫోన్లో ఫోటో వస్తున్నట్టు మమ్మీ.
కలుస్తుందండి ఫోను?
కలుస్తుంది, బట్ ఆన్సర్ చేయదు.
భవిత, నాకు ఒక క్వశ్చన్ ఉంది, చెప్తావా? ఇక్కడ ఉన్న
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.